రాష్ట్రవ్యాప్తంగా రెండవ రోజున మొత్తం 367 నామినేషన్లు దాఖలయ్యాయి. అసెంబ్లీ నియోజకవర్గాల్లో 314, పార్లమెంటు నియోజకవర్గాలకు 53 నామినేషన్లు దాఖలు చేశారు ఈసీ తెలిపింది. వైకాపా, కూటమి, స్వతంత్ర అభ్యర్థులు కార్యకర్తలతో ర్యాలీగా వచ్చి నామినేషన్లు సమర్పించారు.
కృష్ణా జిల్లా పెనమలూరు తెదేపా అభ్యర్థిగా బోడె ప్రసాద్ 2 సెట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. గుంటూరు ఎంపీ వైకాపా అభ్యర్థిగా కిలారి రోశయ్య నామినేషన్ వేశారు. నామినేషన్కు వైకాపా శ్రేణులతో భారీ ర్యాలీగా వెళ్లడంతో పట్టాభిపురం కలెక్టరేట్ మార్గంలో ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. బాపట్ల జిల్లా పర్చూరు వైకాపా అభ్యర్థిగా యడం బాలాజీ మొదటి సెట్ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఇండియా కూటమి అభ్యర్థి కోటేశ్వరరావు సిపిఐ శ్రేణులతో భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం అభ్యర్థి బాబురావు నామినేషన్ వేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులో వైకాపా అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. నంద్యాల అసెంబ్లీ తెదేపా అభ్యర్థి ఫరూక్ నామినేషన్ వేశారు. వైకాపా అభ్యర్థులుగా పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పూతలపట్టు నుంచి సునీల్, జీడి నెల్లూరు నుంచి కృపారాణి నామినేషన్లు దాఖలు చేశారు. తెదేపా అభ్యర్థులుగా పూతలపట్టు నుంచి మురళీమోహన్, సత్యవేడు నుంచి ఆదిమూలం నామపత్రాలు సమర్పించారు. తిరుపతి లోక్సభ స్థానానికి వైకాపా అభ్యర్థి గురుమూర్తి, కాంగ్రెస్ అభ్యర్థి చింతామోహన్ నామినేషన్ వేశారు. తెదేపా, వైకాపా నేతలు భారీగా ర్యాలీలు నిర్వహించిన అనంతరం నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారులకు సమర్పించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 3 నామినేషన్లు దాఖలయ్యాయి. కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ తరపున ఆయన సతీమణి కందికుంట యశోదాదేవి ఒక సెట్ నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. వైకాపా అభ్యర్థి మక్బుల్ అహ్మద్ నామినేషన్ వేశారు. మడకశిర కూటమి అభ్యర్థి సునీల్ కుమార్ సతీమణి సారికతో కలిసి ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో జనసేన అభ్యర్థి ఆరవ శ్రీధర్ మొదటి సెట్ నామినేషన్ పత్రాలు సమర్పించారు. విశాఖ తూర్పు నియోజకవర్గ తెదేపా అభ్యర్థిగా వెలగపూడి రామకృష్ణబాబు నామినేషన్ వేశారు. విశాఖ ఉత్తర నియోజకవర్గ వైకాపా అభ్యర్థి కేకే రాజు నామపత్రాలను దాఖలు చేశారు. అల్లూరి జిల్లా రంపచోడవరం తెదేపా అభ్యర్థిగా శిరీషాదేవి సబ్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ వేశారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా లోకం నాగమాధవి ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. శ్రీకాకుళం ఎంపీ వైకాపా అభ్యర్థిగా పేడాడ తిలక్ నామినేషన్ వేశారు. కోనసీమ జిల్లా అమలాపురం కూటమి అభ్యర్థి బత్తుల ఆనందరావు నామినేషన్ దాఖలు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థిగా ముదునూరి ప్రసాదరాజు నామినేషన్ వేశారు.